హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్. థర్స్డే ఇంకా వీళ్ళకి స్కూలు హాలిడేస్ కదా అని చెప్పి ఇంకా స్కూల్ బ్యాగ్, లంచ్ బ్యాగ్ ఇవన్నీ కూడా నానబెట్టేసుకున్నాను వాష్ చేసుకుందామని చెప్పి. అయితే యాక్చువల్గా ఏం జరిగిందంటే వీళ్ళకి స్కూల్ ఉంది ఫస్ట్ ఏమో సెకండ్ వరకు, సెకండ్ నుంచి హాలిడేస్ అని చెప్పి క్వార్టర్లీ ఎగ్జామ్స్ అయినా కానీ ఒకే రోజు రెండు ఎగ్జామ్స్ అయితే పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ ఏమో మేము వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నామని చెప్పి ఇంకా సిక్స్త్ వరకు స్కూల్ జరుగుతుంది, సిక్స్త్ నుంచి హాలిడేస్ అని చెప్పారు. సరే ఇంకా నేను టూ డేసే కదా ఇంకా స్కూల్ మాన్పించేద్దాంలే అని చెప్పి డిసైడ్ అయ్యాను. ఆ తర్వాత ఇంకా ఇల్లు మాప్ అవన్నీ పెట్టుకుంటున్నా. ఈ ప్రాసెస్లో ఏం జరిగిందంటే మా పాప నన్ను తెగ విసిగిచ్చేసింది, అల్లరి చేసేసింది. ఇంకా అమ్మో వద్దులే అసలు పడలేము, ఎలాగో స్కూల్ ఉంది కదా స్కూల్కి పంపించేద్దామని చెప్పి ఇంకా తనైతే రెడీ చేసి స్కూల్కి పంపించేశాను. ఇంకా అంతకుముందు స్కూల్ బ్యాగ్ ఉంటే అందులో బుక్స్ అవి పెట్టేసి పంపించేశాను. ఇంకా తర్వాత సో నలుగు ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. హాఫ్ కేజీ శనగపిండి అండి, అందులో కొంచెం గులాబీ రేకల పౌడర్, అలాగే త్రీ ఫోర్ స్పూన్స్ వరకు పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం బాక్స్లోకి తీసుకున్నాను మామూలుది శనగపిండి, ఇంట్లోకి వాడుకోవడానికి ఉంటుందని చెప్పి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇంతకుముందు రెగ్యులర్గా పెడుతూ ఉండేదాన్ని, ఇప్పుడు అసలు టైం కుదరక పెట్టట్లేదు. సాటర్డేస్ లేకపోతే సండేస్ మాత్రమే అప్లై చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఎలాగో హాలిడేసే కదా, రోజు రెగ్యులర్గా పెడదామని అయితే మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ స్క్రబ్ చిన్న వాళ్ళు అంటే పెద్ద పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. బాడీ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే స్క్రబ్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంక ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఒక డబ్బాలో అయితే వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. బయట ఉంటే పురుగులు అవి పడతాయి. ఇది వచ్చేసి పాతదనమాట, ఇంకా కొంచెం ఉంటే అందులో ఇది వేసి ఈ బయట పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత తనకి లంచ్ టైం అవుతుంది కదా, అసలే వెళ్ళనని ఏడ్చింది అని చెప్పి ఇంకా భవిష్యకైతే ఫాస్ట్గా రైస్ వండుతున్నాను. ఇంకా మా వారు ఫ్రైడ్ రైస్ చేద్దాము అని అంటే ఇంకా అన్నం ఒక ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకుంటున్నాను.
ఒక పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి దినుసులన్నీ వేసేసుకుంటున్నాను. వేసేసుకొని అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించేసుకోవాలి. అలా వేయించేసుకున్న తర్వాత ఈ ఆరబెట్టుకున్న రైస్ కూడా అందులో వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలాగే నేను కొంచెం వేసుకుంటున్న కారం మా పాపకు కాబట్టి ఇంకా కారం లైట్గా వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. పక్కన చిన్న పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకున్నామండి. ఇంకా వేరే బౌల్ తీసుకొని అందులో ఉప్పు కారం లైట్గా వేసుకుని ఎగ్ అయితే వేసి మంచిగా మిక్స్ చేసేసారు. ఇలా మిక్స్ చేసేసిన దాన్ని ఇంకా అందులో అయితే వేసేసారనమాట ఆయిల్లో. అది కొంచెం అటు ఇటు అటు ఇటు బాగా తిప్పి మొత్తం ఆ పచ్చివాసన అంతా పోయి మొత్తం ఎగ్ వేగింది అనుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసాము.
ఇంకా ఆ రైస్ అయితే బాక్స్లో పెట్టేసేయమన్నారు. సో నేను ఇంకా అలా రైస్ అయితే బాక్స్లో పెట్టేసి ఇది యాజ్ it is పైన అలా బాక్స్ మీద వేసేయమన్నారనమాట. సో ఇంకా ఈ ఎగ్ ఫ్రై చేసుకుంది బాక్స్ మీద అయితే అలా పెట్టేసి మూత పెట్టేశాను. మనం ఒక్కోసారి బాగా అన్నీ పర్ఫెక్ట్గా రావాలి ఉప్పు కారాలు అని చెప్పి వేసి వండుతాం చూడండి, అప్పుడైతే టేస్ట్ అంత బాగోవు. ఎలా పడితే అలా ఒక్కొక్కసారి వండేస్తాం చూడండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి కదా. సో ఇది కూడా అంతే. ఈ రైస్ మేము ఏం చేయలేదు, ఊరికే ఉప్పు కారాలు లాంటివి వేసి ఏదేదో చేసాం కొత్తగా అంతే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం వేడిగా ఉంది కదా అని చెప్పి చల్లారినాకైతే ఇంకా ఇలా మూత పెట్టేసుకొని మా పాపకి లంచ్ బ్యాగ్ అయితే రెడీ చేసేసాము. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో అయితే. నా వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye.